వీకెండ్ కామెంట్ బై ఆర్కేలో నిన్న ఏబిఎన్ రాధాకృష్ణ రాసింది. ఒకసారి అద్దం ముందు నించోని నీ ముఖం మీద నువ్వే ఉమ్మూసుకో ఉమ్మూసుకో. ఎందుకంటే ఆ ఆర్టికల్లో పూర్తిగా నీ లక్షణాలు, చంద్రబాబు నాయుడు గారి లక్షణాలు, తర్వాత మీ మిమ్మల్ని అభిమానించే వాళ్ళకి ఆ లక్షణాలు ఉన్నాయి. ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే మాకు ఆ లక్షణాలు లేవు, జగన్ గారికి ఆ లక్షణాలు అసలే లేవు. ఒకటైతే వాస్తవం, జగన్ గారు ఎప్పుడు చందమామను నేను కనిపెట్టాను, మార్సును నేను కనిపెట్టాను, జూపిటర్ని నేను కనిపెట్టాను, సౌరమండలంలో నేను లేకపోతే అసలు మీరందరూ ఆ సౌరమండలం కూడా చచ్చిపోద్ది, అసలు మనందరూ మనిషి పుట్టుకే లేదు, ఇటువంటి మాటలు ఎప్పుడు జగన్ గారు ఎప్పుడు చెప్పలే. బ్రిటిష్ వాళ్ళతో నేను పోరాడాను, ఆ చంద్రుడి దగ్గరికి నేనే పంపించాను, నాసాకి నేనే సూచనలు ఇచ్చాను, ఇస్రో నా వెనకాల నడిసిద్ది, ఇటువంటి మాటలు ఎప్పుడు చెప్పలా జగన్ గారు, ఎప్పుడు చెప్పలా. ఇక చంద్రబాబు నాయుడు గారు ఆయన సాధించిన ఘనతలు కూడా ఆయనే చెప్పాడని చెప్పి మనందరికీ ఎన్నోసార్లు చూసాము. ఎగ్జాంపుల్ లైవ్ వీడియోలు చాలా ఉన్నాయి. సునామీలు ఆపుతానికి గోడ పెడతాను, తుఫాన్లు నేనంటే భయపడి వణిగేసి పరిగెత్తుతాయి, ఏసీలు పెట్టిస్తాను ఇంటింటికి, సెల్ ఫోన్ కనిపెట్టాను, టార్చ్ లైట్ కనిపెట్టాను, కంప్యూటర్ నేనే కనిపెట్టాను, IT నేనే ప్రపంచాన్ని పరిచయం చేశాను, ఇటువంటి మాటలు బహుశా జగన్ గారు ఎప్పుడు చెప్పరా. అసలు కంప్యూటర్ కనిపెట్టిన చార్లెస్ బాబేజ్ కూడా చెప్పనని మాటలు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. నిజంగా ఆ మోటరోలా కంపెనీ వాళ్ళు అనుకుంటా ఫస్ట్ మొబైల్, వాళ్ళు కూడా మేమే మేమే మేమని సంకలు గుద్దుకొని ఎప్పుడు చెప్పలా, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇక జగన్ గారిని అది వాళ్ళు ఆ పదం కూడా వాడారు, అదేదో ఒక ఫోబియా ఐదని. ఆ పదాన్ని నేను ఇక్కడ మాట్లాడాలి, ఎందుకంటే మన నాయకుని మనం అగౌరవపరచుకోకూడదు. ఇటువంటి పనికి మాలిన వాళ్ళు మాట్లాడి మాటలు తీసుకొచ్చి మనం ఇక్కడ ఆ మాటను తీసుకొచ్చి మనం మన నాయకుడికి ఆపాదించుకోవాల్సిన కర్మ మనం పట్ల. ఇటువంటి పనికి మాలిన వాళ్ళు మాట్లాడే మాటలు ఎట్లా ఉంటాయంటే ఆయనకు ఆయన ఎక్కువ ఊహించుకుంటాడంట. ఎక్కువ ఎవరు ఊహించుకుంటారు ప్రపంచం మొత్తానికి తెలుసు. మీకు జగన్ గారు అంటే ద్వేషం ఎందుకంటే దాదాపు పదిహేను ఏళ్ళ నుంచి కక్కి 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 ఇంకా కూడా ఆయన మీకు లొంగలేదు, లొంగడు కూడా. ఎందుకంటే జగన్ గారు అంత తేలిగ్గా తగ్గే మనిషి కాదని ప్రపంచం మొత్తానికి తెలుసు. చంద్రబాబు నాయుడు గారిలా బ్యాక్డోర్ పాలిటిక్స్ చేయడు, చంద్రబాబు నాయుడు గారు లాగా పొద్దున ఒక మాట సాయంత్రం ఒక మాట మాట్లాడు, చంద్రబాబు నాయుడు గారు లాగా ఇష్టానుసార రీతిలో డైవర్షన్ పాలిటిక్స్ ఎప్పుడు చేయడు, చంద్రబాబు నాయుడు గారు లాగా ఎవరిని పడితే వాళ్ళని కలుపుకొని ఏది పడితే అది పొద్దున తిట్టి సాయంత్రం కలుపుకునే ఎప్పుడు చేయడు. ఆయన ఒకటే సిద్ధాంతాన్ని నమ్ముతాడు, ఆ సిద్ధాంతాన్ని నమ్ముకొని వెళ్ళిపోతాడు. చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా ఎవరైనా ఉంటే వాళ్ళ మీద దుష్ప్రచారం, అట్లా దుష్ప్రచారం చేసేసి అందరినీ కాలగర్భంలో కలిపేశారు. అందరినీ పూర్తి స్థాయిలో ఎంత ఇబ్బంది పెట్టారో అంత ఇబ్బంది పెట్టారు. జగన్ గారిని, రాజశేఖర రెడ్డి గారిని మాత్రమే వీళ్ళిద్దరే మిమ్మల్ని పూర్తి స్థాయిలో ఎదుర్కొన్నది. అందుకే వాళ్ళకి అంత హీరోయిజం వచ్చేసింది. మీరు వెయ్యి మగులు రాజశేఖర రెడ్డి గారి మీద ఏడ్చి ఈరోజు ఆయన దేవుడు అయ్యాడు.
రెయ్యింబగులు జగన్ గారి మీద ఏడ్చి ఈరోజు ఓడిపోయినా కూడా ఆయనకి ఇంకా ప్రజాదరణ తగ్గలేదని మీ ఏడుపు. Because ఎందుకంటే వాళ్ళు టవరింగ్ పర్సనాలిటీ లాగా వాళ్ళు వాళ్ళ చరిష్మాను వాళ్ళు నిలుపుకున్నారు. ఈయన అంటాడు, నిజంగా నాకైతే ఆశ్చర్యం అనిపించింది. సోషల్ మీడియాలో మనందరం లేపుతూ ఉంటే, లేకపోతే జగన్ గారి చుట్టూ ఉన్న వాళ్ళు అలా జగన్ గారిని పొగుడుతూ ఉంటుంటే విజయమ్మ కూడా ఆహా నా కొడుకు ఇంత గొప్పోడా, అసాధారణమైన వ్యక్తి అని అనుకుంటుందంట విజయమ్మ గారు కూడా. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. పదహారు నెలలు జైల్లో పెడితే జగన్ గారు ఏనాడు తొణకల బెనకల ఎవరి దగ్గర వంగల. యాభై మూడు రోజులు జైలుకే చంద్రబాబు నాయుడు గారు తప్పు చేసి వెళ్తే నాకు ఆరోగ్యం బాగలేదని బెయిల్ తెచ్చుకున్నాడు. ఇక అప్పుడు కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ రెండు కలిపి మన ఇద్దరమే ఉండాలి, ప్రతిపక్షం అనేది ఇక్కడ ఎవరు ఉండకూడదని చెప్పి జగన్ గారు తొక్కాలని విశ్వ ప్రయత్నాలు చేసినా కూడా మీ ముందు నిలబడ్డాడు, మీ ముందు నిలబడ్డాడు. ఏ పార్టీ కూడా ఏ పార్టీ కూడా మీ ముందు ఏది నిలబల్ల. ప్రజారాజ్యం అనుకోండి, లేకపోతే ఇంకో చిన్న చితక పార్టీలు ఏవి నిలబల్ల. జగన్ గారి పార్టీ మాత్రమే మిమ్మల్ని ఎదుర్కోవడానికి నిలబడింది. నలభై సంవత్సరాలు రాజకీయ ఎక్స్పీరియన్స్ అంటారు, నలభై సంవత్సరాలు రాజకీయ పార్టీ అంటారు, పెద్ద పార్టీ అంటారు, నాలుగైదు మీడియా సంస్థలు బలంగా పేరుకుపోయినాయి, మీడియాలో టవరింగ్ పర్సనాలిటీ మేము మా అంత అనుభవం ఎవరికి లేదని విర్రవిరిగి గొంతులు గొంతులు గుండెలు బాదుకుంటారు కదా. మరి అంతలా జగన్ గారికి ఎందుకు భయపడతా? ఈ రోజు కూడా ఓడిపోయి సంవత్సరంన్నర అవుతున్నా కూడా జగన్ గారి వైపు ప్రజా వాయిస్ అనేది మీరు ఎందుకు వినిపించట్లా? అధికారంలో ఉన్నప్పుడు జగన్ గారి మీద ఏడ్చారంటే సరే ప్రతిపక్షంగా మీరు ఆ వాయిస్ వినిపించాలి అనుకోవాలి. ఓడిపోయినా కూడా ఈ రోజు కూడా జగన్ గారి మీద ఎందుకు ఏడుస్తున్నారు మీరు? అంటే చంద్రబాబు నాయుడు గారు మనుషులు పూర్తిగా ఇలాగే ఉంటాం మేము అంతిమంగా మీరు జనాలు మిమ్మల్ని ఏమన్నా జనాలు మిమ్మల్ని బాగా ట్రస్ట్ చేస్తున్నట్టు, జగన్ గారు మిమ్మల్ని బాగా ట్రస్ట్ చేస్తున్నట్టు. ఈ ఈ విధానమే ఈ మోందా తుఫాన్ అప్పుడు చంద్రబాబు నాయుడు గారిని లేపింది. బాబు వస్తున్నాడు, మొత్తం తుఫాన్ పరిగెత్తింది. చంద్రబాబు నాయుడు గారు పరిగెత్తారంటే ఇంక అసలు ఎవరు కానీ అధికారులు కూడా పరిగెత్తిస్తాడు. విజయవాడ వరదలో అట్లా ప్లాపు, విజయవాడ మొత్తం మునిగిపోయిందా చంద్రబాబు నాయుడు గారు గమ్మున ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు గమ్ముగా ఉన్నారు. కరోనా అప్పుడు చంద్రబాబు నాయుడు గారు లేరు, ఉంటే మాత్రం అందరూ సుక్కలు చూపించేవాడు. ఒక్కసారి ఇచ్చిన మేనిఫెస్టో అమలు చేయడం రాదు చంద్రబాబు నాయుడు గారికి, ఒక్కసారి గెలిస్తే మళ్ళీ రెండుసార్లు గెలవడం రాదు చంద్రబాబు నాయుడు గారికి. ఒక్కసారి ఏదో మాటలు చెప్పేసి ఎవరెవరినో కలుపుకుంటారు, తర్వాత వాళ్ళనే కాలగర్భంలో కలిపేస్తారు. సిపిఎం సిపిఐని కలుపుతాడు, కాసేపు బీజేపీని కలుపుతాడు. అందరు నిజంగా ఒక రకం చెప్పాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన వేసిన జిమ్మిక్ పాలిటిక్స్ నరేంద్ర మోడీ గారు స్వయంగా ఆయన ఆయనే చెప్పాడు, ఏ యూటర్న్ బాబు, ఏ యూటర్న్ బాబు అని. అటువంటి బాబు గారికి మీరు సపోర్ట్ చేస్తూ జగన్ గారిని తక్కువ చేసే ప్రయత్నం చేస్తున్నా మేము బాధపడట్లా. Because ఎందుకంటే జగన్ గారు మీలాంటి మీలాంటి వ్యవస్థల్లో కుళ్ళు కుళ్ళు లాంటి వ్యక్తులపైన కూడా పోరాడుతున్నందుకు మేము గర్వపడుతున్నాం, మేము గర్వపడుతున్నాం. ఈ నిమిషానికి నిజం చెప్పాలనుకుంటే ఎంతోమంది ఎంతోమంది మీకు ఆపోజిట్గా నిలబెడదామని వచ్చి వీరుల్లా సంకలు గుద్దుకున్న వాళ్ళందరూ కలిసిపోయారు కాలగర్భంలో. నేను లక్ష్మీభారతి గారు పాపం ఆ మహిళను చేసి ఆడుకున్నారు, పాపం ఆ మహిళను చేసి ఆడుకున్నారు. ఎన్టీ రామారావు గారిని ఎంత ఇబ్బంది పెట్టారండి మీరు.
ఎంత ఇబ్బంది పెట్టారు, ఎన్ని ఇబ్బందులు పెట్టినా రాజశేఖర రెడ్డి గారు జగన్ గారు తప్పితే మీకు ఎవరు ఎదురు నిలబల్లా నిలబల్లా పోయారు కూడా. చిరంజీవి గారు లాంటి వాళ్ళు ఎంతోమంది. మీ జిమ్మిక్కులు మీ డిమ్మిక్కులు ఇవన్నీ కాదు, ఇవన్నీ చూసి చూసి అలసిపోయింది జనాలు కూడా. జగన్ గారి పైన ఆయన పరిపాలన పైన ఇప్పుడు చర్చలు జరుగుతుంది. బహుశా ఇప్పుడు ఆయన మాట్లాడిన మీడియా మొత్తం లైవ్ డిబేట్లో కంటే ఎవడో ఒకటి పనికి మళ్ళీ సోషల్ మీడియాలో కట్ చేసి ఇది ఇదిగా ట్రోలింగ్ చూపిస్తాడు. ఆ ట్రోలింగ్ పూర్తి స్థాయిలో ఐదు వేసుకొచ్చి మీరు ఇట్ అయిపోయింది అట్ అయిపోయింది మెయిన్ హెడ్లైన్ రాసి తట్టు అయ్యారు. ఆ వాయిస్కి పూర్తి స్థాయిలో మధ్య మధ్యలో కట్ చేసే కాకుండా మిగిలిన ఏదైనా చూపిస్తే ఆహా జగన్ గారు ఇంత సబ్జెక్ట్ మాట్లాడారని నీకు అర్థమైంది, నీకు అర్థమైంది. ఒకసారి ఆంధ్రాకి రా, మెడికల్ కాలేజీలో ఏడ ఉన్నాయి చూసుకో. ఒకసారి ఆంధ్రాకి వచ్చి సచివాలయాలు ఎన్ని కట్టాడు చూసుకో. ఆ సచివాలయాల పేర్లు మార్చాలనే కదా ఇప్పుడు మీ తాపత్రయం. ఆ మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ చేయాలనే కదా మీ తాపత్రయం. ఆ పోర్ట్లనే ఎంతవరకు వచ్చింది ఏంది అది ఇది అని చెప్పి జగన్ గారి పేరు వస్తుందని చెప్పి అవి కూడా ఎక్కడ ఎక్కడ దాకా తీసుకొచ్చారు, జనాలకు కూడా అవగాహన లేకుండా చేస్తా ఉన్నారు. ఆ పోలవరాన్ని మేము చేసామంటారు. ఆ పోలవరం ఎక్కడికి వచ్చింది ఊరు తెలియదు. డెబ్బై రెండు శాతం అయిపోయింది అంటారు అప్పుడు. మరి పద్దెనిమిది నెలల్లో మిగిలిన ఇరవై ఎనిమిది శాతం కట్టలేకపోయినారే. ఐదేళ్ళలో డెబ్బై రెండు శాతం కట్టిన వాళ్ళు పద్దెనిమిది నెలల సంవత్సరాల కాలంలో మిగిలిన ఆ జగన్ గారు నాలుగు శాతం పూర్తి చేశారు. మరి మిగిలిన ఇరవై అదేంది ఆ ఇరవై నాలుగు శాతం కట్టలేకపోయారే. ఆ ఇరవై నాలుగు శాతం కట్టలేకపోయారా? ఒక ప్రాజెక్ట్ మనం చేసింది ఉండదు, ఒక పథకం మనం తెచ్చింది ఉండదు, ఒక విధానం మనం ఏంటి ప్రభుత్వ వ్యవస్థను మొత్తం నీరుగార్చే ప్రయత్నం చేస్తూ మళ్ళీ ఆహా అద్భుతం ఆహా అద్భుతం అని చంద్రబాబు నాయుడు గారు చేసుకున్న భజన నీకు కాని రాదు. చంద్రబాబు నాయుడు గారు చేపించుకునే భజన నీలాంటి వాళ్ళ చేత అది మాత్రం ఆహా ఓహా నీకు అనిపించాలి. అంత చలిలో కూడా ఉడికిపోయిన లోకేష్ బాబు దావోస్ వెళ్ళి నువ్వు చంద్రబాబు నాయుడు గారు కొడుకు కదా ఐదు అనగా లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు ఘనత ఖండాలు దాటిపోయిందని చెప్పి ఉడికిపోయిన లోకేష్ బాబు, ఇట్లాంటి వార్తలు మేము విన్నాం మేము విన్నాం. ఈ కొత్త ఏం కాదు, ఇవన్నీ చూసి చూసి అల్లాడిపోయి మేము కూడా బాబు ఇదేంటి ఆశ్చర్య బాబు అనుకున్నాం, ఇదేంటి ఆశ్చర్య బాబు అనుకున్నాం. గెలవడానికి పది పార్టీలను కలుపుకొని వస్తాడు, తర్వాత ఐదేళ్ళ పరిపాలన తర్వాత ప్రజలు ఇరవై పార్టీలను కలిపి కలుపుకున్నా కూడా ఓడిస్తారు చంద్రబాబు నాయుడు గారిని. ఇది ఎన్నోసార్లు ప్రూవ్ అయింది. పది పార్టీలు కలుపుకొని వచ్చి అధికారంలోకి వస్తాడు, ఇరవై పార్టీలు కలిసి వచ్చినా జనాలకి చంద్రబాబు నాయుడు గారు జిమ్మికులు ఐదేళ్ళ తర్వాత తెలిసిపోయి ఓడిస్తారు. ఇది ఎన్నిసార్లు ప్రూవ్ కాల, మూడు సార్లు ప్రూవ్ అయింది. కొత్తగా ప్రూవ్ అయ్యేది ఏముందంగా, కొత్తగా ప్రూవ్ అయ్యేది ఏముంది? ఇప్పుడు ఆ పవన్ కళ్యాణ్ గారి చరిష్మా కూడా నీరు గారిపోయింది. ఆయన కూడా కాపులు అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు, ఏది వాళ్ళకేమో నొరిగింది. ఇప్పుడు మాకేమో ఒరగాల్సిన పనిలే. మాకు జగన్ గారి ద్వారా దోచిపెట్టి ఇప్పుడు పలానా బెల్ట్ షాప్లో పలానా ఇసుకో పలానా ఏదైనా కుంభకోణం అయ్యి చేసి ఇదిగో కార్యకర్తలు తినేసేయండి తినేసేయండి అంటే అప్పుడు జగన్ గారి ద్వారా లబ్ధి పొందేవారని ఆయన వెనకాల నడిచేవాళ్ళు. నువ్వే ఒప్పుకుంటున్నావు జగన్ గారి ద్వారా వీళ్ళు ఏం లబ్ధి పొందలే, అయినా కూడా ఆయన వెనకాల అట్లా నడుస్తున్నారని. అంటే నీ ఏడుపు అక్కడ కూడా అర్థమవుతుంది. అంటే ఇది జగన్ చరిష్మా నీకు అర్థమవుతుంది, ఇది జగన్ చరిష్మానే. ఏమీ లబ్ధి పొందకపోయినా జగన్ గారు వెంట నడుస్తున్నారంటే వాళ్ళు ఖచ్చితంగా జగన్ గారి కోసం ఎదురు చూస్తున్నారని, జగన్ గారు అంటే వాళ్ళకి అమితమైన అభిమానం అని, జగన్ గారి వైపే ఉంటారని చెప్పి నువ్వే ఒప్పుకుంటున్నావు, నువ్వే స్వయంగా ఒప్పుకుంటున్నావు. ఇంకొత్తగా ఉందంగా చెప్పడానికి.